Hello everyone, welcome back to my channel. This is Divya Baddam. నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో ఫుల్గా చూసేయండి. నేను చాలా రోజుల తర్వాత మా చెల్లె వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిన అనమాట. కంప్లీట్గా ఈ వీడియో మా చెల్లె వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు బ్లాగ్ తీశాను. ఇది ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అని చెప్పి మేము బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాం. మార్నింగ్ టిఫిన్కి అయితే చపాతీ చేసిన, చపాతీ తినేసి ఇంకా ఫ్రెష్ అప్ అయినాం అందరం. ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా బిర్యానీ చేద్దాము అని చెప్పి మా చెల్లె అంటే ఇంకా బిర్యానీ చికెన్ తెప్పించింది. అండ్ నేనైతే ఇంకా ఇక్కడ బియ్యం ముందుగానే నానబెట్టాలి అని చెప్పి ఇంకా నానబెట్టేస్తున్నా. మా పిల్లలు చేసిన ఘనకార్యానికి ఇంకా మా చెల్లె తుడుస్తుందనమాట బండలు గిట్లా. ఇంకా నేనైతే బాస్మతి బియ్యం కడిగి పెట్టేస్తే కొంచెం మంచిగా అవుతుంది కదా అన్న. ఇంకా మా మరిది అయితే చికెన్ తేవడానికి వెళ్ళిండు. చికెన్ తేగానే చికెన్ మ్యాగ్నేట్ చేద్దామని చెప్పేసి మేము వెయిట్ చేస్తున్నాం. ఆ లోపు మా పిల్లలు స్నానం చేసిర్రు అని చెప్పి ఇంకా వాళ్ళకి పౌడర్ వేసి బొట్టు పెడుతున్నా. ఇంకా అందరికీ బొట్టు పెట్టినా అని చెప్పి మా పిల్లలందరికీ, చిన్నోనికి బొట్టు పెట్టాం కదా, ఇంకా నాకు కూడా పెట్టు అని చెప్పి నా దగ్గరకు వచ్చి పెట్టు పెట్టు అని చెప్పి అడిగిండు. ఇంకా బొట్టు పెట్టేసిన అనమాట. ఇంకా చికెన్ అయితే వచ్చేసింది. ఫస్ట్ చికెన్ అయితే మేము వాష్ చేసినాము 2 టైమ్స్ మంచిగా, ఎందుకంటే వాళ్ళు ఏ నీళ్ళతో కడుగుతారో ఏమో తెలియదు. ఇంకా అట్లా అని చెప్పి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత ఇంకా చికెన్ని మ్యాగ్నేట్ చేద్దామని పెద్ద గిన్నెలో అయితే వేసేసినాము. ఇంకా లివర్ కూడా తీసుకొచ్చిండు. ఆ లివర్ బిర్యానీలో వేస్తే అస్సలు టేస్ట్ ఉండదు, అందుకే లివర్ తీసి పక్కకు పెట్టేసినాము. ఇంకా బిర్యానీలోకి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అవన్నీ ఇంకా మా చెల్లి వేసింది అనమాట. ఇంకా నేను చేయితోని కలుపుదాము అని చెప్తే ఇంకేం ఆ చేయితోని కలుపుడైతే నువ్వే కలపాలి, నేనైతే కలపను అని చెప్పి మా చెల్లె ఇక పక్కకు జరిగింది. ఇంకేం ఫస్ట్ అయితే మసాలాలు అన్నీ వేసింది, ఎందుకంటే ఎవరింట్లో అన్ని ఐటమ్స్ వాళ్ళకే తెలుస్తుంది. అండ్ వాళ్ళైతేనే ఈక్వల్గా క్వాంటిటీతోనే ఆ స్పూను అవన్నీ అలవాటు అయి ఉంటాయి కాబట్టి వాళ్ళైతేనే మంచిగా వేస్తారు. ఇంకా ఎవరింట్లో వాళ్ళు వేస్తేనే బాగుంటుంది. ఇంకా నేను వెయ్యను అని చెప్పేసి అవన్నీ అయితే వేసేసి, కావాలంటే నేను కలుపుతా కానీ నేనైతే వెయ్యను అని చెప్పి పక్కకు జరిగిన. ఇంకా మా చెల్లెని ఆ పసుపు, ఉప్పు, కారం అన్నీ ఆమె క్వాంటిటీ అంటే కేజీ చికెన్కి ఎంత పడతాయో అన్నీ తనే చూసుకొని వేసేసింది. ఇంకా మేము మా పిల్లలైతే బిర్యానీ బిర్యానీ అని అరుస్తున్నారు. ఇంకా బయట ఫుల్ ఆట ఆడుతున్నారు, పైకి కిందికి తిరుగుతున్నారు. ఇక అక్కడ వాళ్ళని చూసుకుంటూ ఇక్కడ బిర్యానీ చేసుకుంటూ చాలా కష్టంగా అనిపించింది. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు అనమాట. ఇంకా వాళ్ళు నలుగురు కలిసిరంటే నాలుగు రకాల పనులు చేస్తుంటారు కొత్త కొత్తగా. ఇంకా అక్కడ వాళ్ళని చూడడం కూడా కొంచెం ఇబ్బంది ఇబ్బంది అయిపోయింది. ఇంక ఎక్కడికైనా వెళ్తే ఇంకా పిల్లలు మనం చెప్పినట్టు వింటారా? అస్సలు విననే వినరు. ఇంకా అటు ఇటు చూసుకుంటూ ఎట్లయినా ఇక బిర్యానీ కంప్లీట్ చేయాలి కాబట్టి చేసేసినాం అనమాట. ఇంకా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మ్యాగ్నేట్ చేసినాం. ఎక్కువసేపు కూడా ఏం మ్యాగ్నేట్ చేయలేదు. ఇంకా కొద్దిసేపు నానాలి నానాలి అంటే పిల్లలకి ఏదో ఒక గేమ్ పెట్టాలి అని చెప్పి ఒక పాట పెడితే వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు. వాళ్ళకి నచ్చిన స్టెప్స్తో డ్యాన్స్ చేస్తున్నారు. మా వాడు చూడు డ్యాన్స్ చేయమంటే అందరినీ హగ్ చేసుకున్నాడు. ఏందో మా అబ్బాయి అనిపించుకుంటున్నాడు ఇప్పటి నుంచే మొత్తం. చూడు అందరికీ హగ్ ఇస్తా నేను డ్యాన్స్ చేయను డ్యాన్స్ చేయను అని చెప్పేస్తున్నాడు. చూడు కింద పడుతున్నావు. ఇంకా సర్లే అని చెప్పి అంటే ఆలోపు రైస్ కూడా పెట్టేసిన నేను. ఇంకా రైస్ కూడా అయిపోయింది అని చెప్పి ఇంకా నేనే స్ట్రైనర్తో మంచిగా గంజి ఇట్లా వంపేసి దాంట్లో రైస్ వేసేస్తున్నా. నిజంగా 1 కేజీ బిర్యానీ చేసినప్పుడు నాకైతే అస్సలు నచ్చదు, అసలు టేస్టే కాదు. ఓన్లీ కొంతమందికి ఒక ముగ్గురికి నలుగురికి చేసుకున్నప్పుడు టేస్ట్ అవుతుంది. ఇంకా అసలు ఈ రైస్ కూడా అస్సలు నచ్చలేదు నాకు, బాస్మతి రైస్. ఇంకా సర్లే ఇంకేదో ఒకటి అని చెప్పేసి ఇంకా చేసేసినాము. ఇక పిండి పెట్టిన, నార్మల్గా నేనైతే ఇంట్లో ఒక బిందెల నీళ్ళు నింపి బిందె పెడతా పైన. ఇంకా మా చెల్లుండి అవన్నీ ఎందుకు పిండి పెట్టేద్దాము అని చెప్పేస్తే ఇంకా పిండి ఫిక్స్ చేసి పిండి పెట్టేసిన. ఇంకా ఫైనల్గా రెడీ అయిపోయింది బిర్యానీ. పిండి మాత్రం గట్టిగా అయిపోయింది. ఇక మా పిల్లలు ఏంది పిండి ఇట్లా అయింది, మంచిగా బిస్కెట్ల లాగా అయింది, ఏ బిస్కెట్లు బిస్కెట్లు అని చెప్పేసి నాకు ఈ పిండి నాకు ఈ పిండి నాకు ఈ పిండి అని చెప్పేసి ఒకటే ఆ పిండి జోలికే వచ్చిర్రు. చూడండి ఎట్లా ఎగబడతారో. అగో వాళ్ళే తీయడానికి ట్రై చేస్తున్నారు, అక్కడ కాలుతుంది. అవసరమా అంటే నేను ఎప్పుడు పిండి పెట్టాను కదా, వీళ్ళు ఫస్ట్ టైం ఆ పిండిని చూసి ఇంకా వాళ్ళు దాంతో ఎట్లయినా ఏంటి అసలు అది ఇట్లా మంచిగా బిస్కెట్స్ లాగా గట్టిగా అయిపోయింది అమ్మ, ఈ అమ్మ ఈ అమ్మ అని చెప్పి అడుగుతున్నారు. ఇంకా నేను ఇంకా అవన్నీ తీసి పక్కకు పెట్టేసిన. అట్లయినా వాళ్ళ టెక్నిక్తో వాళ్ళు తీసేసుకుంటూనే ఉంటారు, ఏంటో ఏమో అర్థం కాదు వాళ్ళకి. చూడు ఎట్లా చేస్తున్నారంటే అస్సలు. అగో నేను ఇక అరిచి అరిచి ఇక కొట్టడానికే ట్రై చేసిన అనమాట. ఇంకా ఫైనల్గా పిండి అయితే తీసేసిన తర్వాత బిర్యానీ తీసినాం. నిజంగా టేస్ట్ మాత్రం మస్తు అయింది, చాలా బాగా అయింది టేస్ట్. నేను ఎట్లయితుందో 1 కేజీ 1 కేజీ అస్సలు బాగుండదేమో అనుకున్నాము, కానీ కొంతమంది వేసిందంత టేస్ట్ అవ్వలేదు, నార్మల్గా అయింది. కానీ బాగుంది, మంచిగా అనిపించింది టేస్ట్ మాత్రం. ఇంకా అందరం కూర్చొని తిన్నాను అనమాట. ఇక వీళ్ళు ఎవ్వరు లేరు, ఎవరి పని మీద వాళ్ళు వెళ్ళిపోయారు. మేమే మంచిగా బిర్యానీ చేసుకొని తింటూ ఎంజాయ్ చేసేసినాం అనమాట. బిర్యానీ చేసిన తర్వాత మంచిగా నిద్ర వస్తుంది కదా, కానీ నిద్ర పోకుండా మా చెల్లె నేను సున్నుండలు చేసుకున్నా మా ఇంట్లో అని చెప్పేసి, నాకు కూడా సున్నుండలు కావాలి, నువ్వుల లడ్డూలు కావాలి, నాకు చేసి పెట్టిపో అని చెప్పింది. ఇక అన్న తర్వాత ఏం చేస్తాం, ఎట్లాగో 10-15 మినిట్సే కదా అని చెప్పి అటొకటి ఇటొకటి నువ్వులు మినుములు మినపప్పు తెప్పించేసినాం. ఇంకా పెట్టి మంచిగా డ్రై రోస్ట్ చేసేసిన, మంచిగా చల్లార పెట్టేసిన. చల్లార పెట్టి బెల్లం అవన్నీ మిక్సీకి వేసేసిన. వేసేసి ఇంకా నేనైతే సున్నుండలు ఉండలు కట్టిన, మా చెల్లెనేమో నువ్వుల లడ్డూలు ఉండలు కట్టేసింది నెయ్యి వేస్తూ. ఇంకా ఇద్దరం కలిసి చేసేసినాం, కంప్లీట్ చేసేసినాం అనమాట. మినప సున్నుండలేమో పావు కేజీ తెప్పించిన, నువ్వులేమో హాఫ్ కేజీ అనమాట. ఇంకా నువ్వులు ఆల్రెడీ నా దగ్గర సున్నుండలు ఉన్నాయి కదా, ఇంకా నువ్వుల లడ్డు నేను తీసుకెళ్తా ఇంటికి అని చెప్తే హాఫ్ కేజీ తెప్పించినాము. ఇంక ఇద్దరం కలిసి అక్కడ నువ్వుల లడ్డు చేసుకొని నేను కూడా కొన్ని ఇంటికి పెట్టుకొని వచ్చేసిన కొన్ని. ఇంకా ఫైనల్గా టేస్ట్ అయితే సూపర్ అయినా నువ్వుల లడ్డు ఎక్కువ టేస్ట్ అయింది సున్నుండ కంటే, మస్తు నచ్చింది నాకు మాత్రం పర్సనల్గా సున్నుండ బాగా టేస్ట్ అయిందనమాట. నిజంగా మీరు కూడా ఎవరైనా స్వీట్స్ ట్రై చేయకపోతే ట్రై చేయండి, 10-15 మినిట్స్లో కంప్లీట్ అయిపోతాయి. నిజంగా ఒక్కసారి ట్రై చేయండి, ఇంత ఈజీనా ఇంత టేస్ట్ ఉంటాయా అనిపిస్తుంది. అండ్ మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అండ్ ఈ సున్నుండలు అంత పని అయిపోయిన తర్వాత ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోవాలి కాబట్టి ఫైనల్గా ఈవినింగ్ 5 అయిపోయింది. ఇంక అందరం కలిసి బస్ ఎక్కినాము ఇబ్రహీంపట్నంలో. బస్ ఎక్కిచ్చేసి ఇంటికి వచ్చేసినాం. చాలా రోజుల తర్వాత బస్ ఎక్కిరు కాబట్టి మా పిల్లలు కూడా మస్తు ఎంజాయ్ చేసుకుంటూ ఇంటికి వచ్చేసారు. అండ్ లైక్ చేయడం మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకో.